దేవాయ నమః ప్రద్యుమ్నాయ నమః వృద్ధాయ నమః పురుషోత్తమాయ నమః పృథివ్యాః మేరో శరీరాయ నమః ప్రణశ్య పరబ్రహ్మర్షే పరమాత్మా దేవతా దేవి గాయత్రీ ఛందః దేవే భరతవర్షే భరతఖండే మేరో మండప సమయ సమస్త దేవతా బ్రాహ్మణాలయ సంద్రో బ్రాహ్మణః ద్వితీయ ప్రాదే. తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ బాహుభ్యాముదలేన యాదయశోధవాశో భగవతేతనో శివాశరవ్యాయాతవతయానోగ్రహృదయ గంధమయ శ్రీసహస్రశోవైశాఖం ఏళయమహే అసవ్యావసర్పతేలేన గ్రీవో విలోహిత ఉదయనం గోపాత్రో షణ్ణద్ర ఉదయనం విశ్వభూతాని.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, నాయకత్వం. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, long live.
Revanth Reddy గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ముఖ్యమంత్రి వర్యులు, డైనమిక్ లీడర్, పేదల పెన్నిధి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి యొక్క జన్మదినం సందర్భంగా ఈరోజు సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా వారు కాంగ్రెస్ పార్టీకి కానీ ఈ యొక్క రాష్ట్రానికి కానీ వారు చేసినటువంటి ఏవైతే సేవలు ఉన్నాయో, ఒక జెడ్పీటీసీగా రాజకీయ అరంగేట్రం చేసి, ఆ తర్వాత ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా, ఆ తదుపరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర రథసారథిగా, ఎన్నో ఒడిదుడుకుల మధ్య కాంగ్రెస్ పార్టీ రథసారథిగా బాధ్యతలు చేపట్టి కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణలో ప్రభుత్వాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత ఇలా శ్రీ రేవంత్ రెడ్డి గారిది.
రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారు యొక్క బాటలో, సోనియా గాంధీ గారి యొక్క ఆదేశాల ప్రకారం, మల్లికార్జున ఖర్గే గారి యొక్క ఆదేశాల ప్రకారం ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఏదైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో ఆరు గ్యారంటీలే కాక ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలకు, హరిజనులకు, గిరిజనులకు, స్త్రీలకు, మైనార్టీలకు కావాల్సినటువంటి ఏవైతే అత్యవసర పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా చేపట్టి ఇలా పేదల పెన్నిది, పేదల యొక్క బడుగు బల బలహీన వర్గాల యొక్క ఆశాజ్యోతిగా నిలిచినటువంటి ఘనత ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. ఈ విధంగా ఇలా అతి ప్రతిష్టాత్మకమైనటువంటి బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇలా అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్కు ఆర్డినెన్స్ పంపించినటువంటి ఘనత ఇలా రేవంత్ రెడ్డి గారిది. ఈ విధంగా వారు చెప్పుకుంటా పోతే ఇలా ఐదు వందల రూపాయలకే గ్యాస్ కనెక్షన్ కానీ, ఆడవారికి స్త్రీలకందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం కానీ, రెండు లక్షల రుణమాఫీ కానీ, రైతులకు మినిమం సపోర్ట్ ప్రైస్ ద్వారా ఇలా ధాన్యం కొనుగోలు ఎక్కడా కూడా ఆపకుండా రైతులకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి మినిమం సపోర్ట్ ప్రైస్ ఇస్తూ ధాన్యాన్ని ఎక్కడ కూడా ఆపకుండా కొనుగోలు చేసుకుంటూ, అలాగే రైతులకు రైతు బస భరోసా ఇచ్చి, రైతు ఫసల్ బీమా ఇచ్చి, రైతులకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు వారికి కావాల్సినటువంటి చేసుకుంటూ రైతన్నకు కానీ, గీతన్నకు కానీ, నేతన్నకు కానీ, ఈ ఈ యొక్క విద్యార్థులకు కానీ అందరికి కూడా వెసులుబాటుగా ఇచ్చినటువంటి పథకాలకు ఎక్కడ కూడా మడమ తిప్పకుండా, మాట తప్పకుండా కార్యక్రమాన్ని నడిపించుకుంటూ పేద బడుగుల వర్గాల యొక్క ఆశాజ్యోతిగా నిలిచినటువంటి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన మరొకసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
మరి సీఎం గారి జన్మదిన వేడుకలు మరి ఘనంగా జరుపుకోవడం జరుగుతోంది. మరి ఒక జెడ్పీటీసీగా ప్రస్థానం మొదలుపెట్టి సీఎం వరకు ఎదిగినటువంటి గొప్ప మహోన్నత వ్యక్తి మరి సీఎం రేవంత్ రెడ్డి గారు అనే విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల అభ్యున్నతకు ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి మరి సీఎం రేవంత్ రెడ్డి గారు అనే విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి సీఎం రేవంత్ రెడ్డి బాధ్యతలు తీసుకున్నాక ఆరు గ్యారెంటీలు అమలు చేసినటువంటి గొప్ప మేధావి, గొప్ప శక్తి, గొప్ప అనే విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తా ఉన్నారు. ఆ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే ఒక గొప్ప నాయకుడు, ఒక సీఎం సారథ్యంలోనే మరి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందనే విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆయన నిర్ణయాలు అట్లా ఉంటే బడుగు బలహీన వర్గాలకు వెన్నంటూ ఉండి ప్రజల కోరకు ఆలోచించినటువంటి గొప్ప నాయకుడు అనే విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తా ఉన్నారు. అలాంటి వ్యక్తి గొప్ప నాయకుడుగా మరిన్ని సేవలు, మరిన్ని పదవులు పొంది మరి పేద ప్రజలకు మరిన్ని అవకాశాలు కల్పించాలని మరొకసారి కూడా జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాను.